ఆదివారం మంచి చేపలు చిక్కితే నాలుగు డబ్బులు ఎక్కువ వస్తాయని ఆశపడ్డారు జాలర్లు. రాత్రి వలలు వేసి వెళ్లారు. ఉదయం ఎంత ఉత్సాహంగా వెళ్లి వలలు తీశారు. ఓ వల బరువుగా అనిపించటంతో దండిగా చేపలు పడ్డాయని సంబరపడ్డారు. కానీ బయటకు లాగి చూడగా వారి ఆశలు అడియాసలయ్యాయి. నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలంలో ఆదివారం పొద్దున్నే చేపల వలలో కొండ చిలువ పడటంతో అంతా షాక్ అయ్యారు. మహాత్మాగాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం జొన్నలబగడ జలాశయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. గడిచిన కొన్ని నెలల నుంచి చికెన్, మటన్ ధరలు సామాన్యులకు చుక్కలు చూపిస్తున్నాయి. ఈ తరుణంలో సండే నాన్ వెజ్ను తక్కువ ఖర్చుతో ముగించాలనుకుంటే మాత్రం ఫిష్ వైపు మొగ్గు చూపాల్సిందే. అయితే ప్రస్తుతం ఉన్న డిమాండ్ నేపథ్యంలో చేపలను పెద్ద మొత్తం అమ్మాలని ముందు రోజు రాత్రే జలాశయంలో వలలు వేసి ఉంచారు జొన్నలబగడ జలాశయం మత్స్యకారులు. అయితే పొద్దున్నే వెళ్లి చూసేసరికి వల బరువెక్కింది. పెద్ద మొత్తంలో చేపలు పడి ఉంటాయని భావించారు. కోటి ఆశలతో వలను బయటకు లాగారు. అయితే మత్స్యకారుల ఆశలు అడియాసలయ్యేలా ఓ పెద్ద కొండ చిలువ దర్శనమిచ్చింది. దీంతో ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. కాసేపటి తర్వాత అప్రమత్తమై మత్స్యకారులు కొండ చిలువను వల నుంచి తప్పించారు. అనంతరం ఎలాంటి హాని తలపెట్టకుండా జలాశయం ఒడ్డున తాళ్లతో బంధించారు. సుమారు 15 అడుగుల పొడవున్న కొండ చిలువ చిక్కిన అంశాన్ని అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. దీనికి ఎలాంటి అపాయం కలగకుండా మత్స్యకారులు కాపలా ఉన్నారు. ఇక ఒడ్డున ఉన్న ఈ భారీ కొండ చిలువను చూసేందుకు చేపల కోసం వచ్చిన వారు, పరిసర గ్రామాల ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. కాగా అటవీ సిబ్బంది వచ్చి ఆ కొండ చిలువను తీసుకెళ్లి సురక్షిత ప్రాంతంలో వదిలిపెట్టారు.